నమస్తే, GB7 న్యూస్కి స్వాగతం. అన్నమయ్య జిల్లా గాలివీడు అన్నదమ్ముల్లా కలిసి వినాయక చవితి ఉత్సవాలు జరుపుకోవాలి. స్థానిక గాలివీడు పోలీస్ స్టేషన్లో గురువారం నాడు లక్కిరెడ్డిపల్లి సిఐ కొండారెడ్డి, ఎస్ఐ రామకృష్ణ మాట్లాడుతూ వినాయక చవితి ఉత్సవాలను రాజకీయాలకు, కులమతాలకు అతీతముగా అన్నదమ్ముల్లాగా కలిసి సంబరాలు చేసుకోవాలని సూచించారు. అలాగే విగ్రహాలు ఏర్పాటు చేసేవారు పోర్టల్లో అప్లై చేసుకుని నియమ నిబంధనలు పాటించి విగ్రహాలను ఊరేగింపు చేసేటప్పుడు, రంగులు చల్లుకునేటప్పుడు, బాణసంచా పేల్చేటప్పుడు రోడ్ల మీద ఉండే ప్రజలకు ఇబ్బంది కలిగించకుండా విగ్రహాలు ఊరేగే చోట విద్యుత్ తీగల దగ్గర తగిన జాగ్రత్త వహించి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు తావివ్వకుండా హెచ్చరించారు. అదేవిధంగా ఎస్ఐ రామకృష్ణ మాట్లాడుతూ వెలిగల్లు ప్రాజెక్టులో కూడా విగ్రహాలు నిమజ్జనం చేయకూడదని, వీలు లేదని అక్కడ డిఐ గారు తెలిపారని, గ్రామాల్లోని చెరువుల దగ్గర నీటి సౌకర్యం ఉండే చోట విగ్రహాల నిమజ్జనం చేయాలని, డీజేలకు అనుమతి లేదని, విగ్రహాలు ఊరేగింపు చేసేటప్పుడు అశ్లీలమైన నృత్యాలు చేసే తగిన చర్యలు తీసుకోవాల్సి వస్తుందని, అందరూ కుటుంబాలతో సంతోషంగా వినాయక చవితి ఉత్సవాలు జరుపుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పోలీసు సిబ్బంది మరియు గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
చేస్తే అది ఒకరికొకరు ఒకరికొకరు చెప్పుకుంటూ చెప్పుకుంటూ చాలా పెద్ద పెద్ద ఇన్సిడెంట్ అవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు మీ గ్రామంలో ఉన్న ఎక్కడైతే వినాయకుని పెడతారో ఆ కమిటీ ఏదైతే పెట్టుకుంటారో మీరు ఒక 10 మంది కానీ 5 మంది కానీ 15 మంది కానీ ఎవరైతే ముందుండి చేసుకుంటారో వాళ్ళందరికీ ఒకటే చెప్పాలి, మీరు మీ తరపున ప్రశాంతంగా జరగాల అంతే. ఇప్పుడు ఆడ ఎవరైతే 15 మంది ఉంటారో ఆ 15 మంది చేసుకోరు. దాదాపు ఆ వీధిలో వాళ్ళు కానీ చిన్న చిన్న గ్రామాలు అయితే ఆ గ్రామంలో మొత్తం వచ్చి చేసుకుంటారు కదా. వాళ్ళందరికీ తెలియజెప్పాల్సిన బాధ్యత మీది.
జరుపుకుంటారు. ఒక కుటుంబంలాగా ఒక ఈ సమాజంలో మనం అందరం కలిసి ఈ పండుగను సామరస్యంగా చేసుకుందాం. దీంట్లో కొన్ని ఈసారి మనం తెలుసుకోవాల్సిన చాలా ఉన్నాయి, మీరు కూడా తెలియజేయండి. ఎప్పటిలాగా వినాయక చవితి విగ్రహాలు మీరు తీసుకోవాలంటే ఖచ్చితంగా మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ప్రతి విగ్రహానికి ఖచ్చితంగా అనుమతి తప్పనిసరి. మా ఎస్ఐ సార్ కూడా ఈరోజు సాయంత్రం మీకు ఫ్లెక్సీ ఏర్పాటు చేస్తారు. ఆ ఫ్లెక్సీలో జస్ట్ సెల్ ఫోన్లో స్కాన్ చేసుకుంటే ఆ స్కాన్లో మొత్తం డీటెయిల్స్ వస్తాయి. ఆ ప్రొఫైల్ ఫిలప్ చేస్తే ఆన్లైన్లోనే మీకు మేము పర్మిషన్ ఇచ్చేస్తాం. తర్వాత మీరు వచ్చేసి దాంట్లోనే మొత్తం ఫిలప్ చేయాల్సి వస్తుంది. మీరు కమిటీ మెంబర్స్ ఎవరు, ఎంతమంది ఉన్నారు మీ మెంబర్స్, ఎక్కడ మీరు ఎన్ని అడుగులు ఉన్నది. పిల్లలు పెద్దలు అందరూ భక్తి పాటలు పాడుకుంటా, డ్యాన్సులు వేసుకుంటా, ఆడవాళ్ళందరూ రాత్రి పద్దాక భక్తితో ఉంటారు. ఎప్పుడైతే మనం ఇంత ఒక 1000 వినాయక విగ్రహానికి 10,000 20,000 పెట్టి ఖర్చు పెడతాం, వైరుకి 500 రూపాయలకి కక్కుర్తి పడతాం. దయచేసి మంచి క్వాలిటీ వైరు వాడండి, మంచి వైరు వాడండి. ఎందుకంటే జీవితాలు, మన పిల్లల జీవితాలు, మన ఆడవారి జీవితాలు భక్తుల మీద ముడిపడి ఉంటాయి. కాబట్టి ఆ క్వాలిటీ వైరు వాడటం వల్ల మన ప్రమాదాల నుంచి జాగ్రత్త మనం బయటపడవచ్చు. మూడో సమస్య మనకు ఈ ఫైర్ యాక్సిడెంట్.